హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కనకం ఇంట్లో అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. అప్పుని తీసుకుని కనకం, కృష్ణమూర్తి, కావ్య, స్వప్న అందరూ గుడిలో ఉన్న కళ్యాణ మండపానికి చేరుకుంటారు. కావ్య, స్వప్న అల్లుళ్ళు రాలేదేంటి అని అంటారు కనకం. అమ్మా వాళ్ళు వచ్చారమ్మా, బయట ఉన్న అన్ని పనులు వాళ్ళే చూసుకుంటున్నారు అని అంటుంది కావ్య. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందే, ఎందుకంటే అల్లుడు గారు మాపై కోపంగా ఉన్నారు కదా, దానివల్ల పెళ్లికి రారేమోనని భయపడ్డాను. కానీ అల్లుడు గారు దేవుడు లాంటివారు, అందర్నీ అర్థం చేసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటారు కనకం కృష్ణమూర్తి. అమ్మా మా అత్తింటి వాళ్ళందరూ వస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు, అప్పు పెళ్లి ప్రశాంతంగా జరుగుతుంది, అప్పుని మేము చక్కగా రెడీ చేస్తాము, మీరు వెళ్ళి పంతులు గారికి కావలసినవన్నీ ఇవ్వండి అని అంటుంది స్వప్న. సరే అని చెప్పి కనకం కృష్ణమూర్తి ఇక కళ్యాణ మండపానికి వచ్చి పంతులు గారికి కావలసినవన్నీ ఇస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాహుల్ రుద్రాని దగ్గరికి వస్తారు. మమ్మీ నేను పెళ్లికి రాను అని అంటారు. అదేంట్రా, ఎంతైనా కనకం నీ అత్తగారు, నీ మరదల పెళ్లికి నువ్వు రాకపోతే బాగోదు. ఆ కనకం వెళ్ళేటప్పుడు మనకి కూడా విడిగా ఒక పత్రిక ఇచ్చింది, ఎంత పొగరో ఆ కనకానికి అని అంటుంది రుద్రాని. మమ్మీ అందుకే రానంటున్నాను, ఎలాగూ అప్పు పెళ్ళైపోతే ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అంటారు రాహుల్. అందుకే కదరా అక్కడ ఏదైనా జరగరానిది జరగకుండా ఉండాలి అంటే మనం వెళ్ళి నాలుగు కళ్ళతో చూడాలి. ఏ నిమిషంలో అయినా ఎలాగైనా అక్కడున్న వారందరూ మార్చేయచ్చు, కళ్యాణ్కి అప్పుకిచ్చి పెళ్లి చేయొచ్చు. అందుకే అక్కడున్న ప్రతి సమస్యని దగ్గరగా వెళ్ళి పరిష్కరించాలి. అప్పు పెళ్ళయ్యేదాకా మనం అక్కడే ఉండాలి అని అంటుంది రుద్రాని. సర్లే అమ్మా, కనీసం ఆ స్వప్న నన్ను పిలవలేదు, వెళ్ళేటప్పుడు కూడా చెప్పలేదు అని అంటారు రాహుల్. సర్లేరా, దాని గురించి పక్కన పెట్టు, ఇప్పుడు దాని టైం నడుస్తుంది, మన టైం వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి, పద పద అందరూ రెడీ అయిపోయి కిందికి వచ్చేసుంటారు అని చెప్పి అంటుంది రుద్రాని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. అత్తయ్య గారు మేము రెడీ అయిపోయాం అని అంటారు అపర్ణాదేవి. అక్క నేను కూడా రెడీ అయిపోయాను, ఏవండి మీరు కూడా రెడీనా అని అంటుంది. రెడీనే ధాన్యలక్ష్మి, పాపం అప్పు పెళ్ళి సంతోషంగా జరగాలని కనకంగారు వచ్చి మరీ చెప్పారు, వెళ్ళకపోతే బాగోదు కదా, వేడి మన కళ్యాణ్ ఏడి అని అంటారు. మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఆ కనకం కళ్యాణ్ రాకూడదని మరీ మరీ చెప్పి వెళ్ళింది, ఇప్పుడు వాడొస్తే ఆ కనకం మన మీదకి తిరగబడుతుంది అనగానే అవును ప్రకాశం, ఇప్పుడు కళ్యాణ్ అవసరం లేదులే, పెళ్ళి ఇంకొక గంటలో అయిపోతుంది, అప్పుడు అందరం కలిసి వచ్చేద్దాము అని అంటారు అపర్ణాదేవి. ఇక అందరూ బయలుదేరి కారులో వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి రుద్రాని కారు దిగి కళ్యాణ్ గది దగ్గరికి వెళ్ళి లాక్ చేసి వచ్చేస్తుంది. ఏ నిమిషమైనా మనసు మారచ్చు, అప్పుడు అప్పు కావాలనిపించచ్చు, వచ్చి తాలిబొట్టు కట్టచ్చు. ఇప్పుడు తాళం వేశామనుకో ఖచ్చితంగా ముహూర్తం టైం ఇక గంటన్నర ఉంది, ఈ గంటన్నరలో ఎవరికి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు, అప్పు పెళ్ళైపోతుంది, లాక్ పడిపోయిందని నేనే చెప్తాను అని చెప్పి రుద్రాని అక్కడి నుండి కిందికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా కావ్య అలాగే స్వప్న అప్పుని రెడీ చేస్తూ ఉంటారు. అప్పు, ఇప్పటికైనా చీర కట్టుకున్నావు, ఇప్పుడు తప్పదులే, ఎందుకంటే కళ్యాణ మండపానికి ఫ్యాన్ షర్ట్లో వెళ్ళి కూర్చుంటే బాగోదే అని అంటుంది స్వప్న. అవునే, ఎందుకంటే ఇది మగరాయుడు, పెళ్లి కొడుక్కి ఇష్టమైనా పెళ్లికొచ్చిన వారికి ఇష్టం లేకుండా ఉంటుంది కదా అని అంటుంది కావ్య. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటే అప్పు మాత్రం డల్గా ఉంటుంది. ఇక కావ్య అంటుంది, అక్క అమ్మ ఎందుకో పిలుస్తుంది, నేను వెళ్తాను అని చెప్పి ఇక కావ్య మండపం దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక స్వప్న కూడా అప్పు ఒక్క నిమిషం రాహుల్ వచ్చినట్టున్నాడు అని చెప్పి బయటికి వస్తుంది స్వప్న. ఇంతలో అప్పు డల్గా తన సెల్ ఫోన్లో ఉన్న కళ్యాణ్ ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. కవి, నిన్ను నేను ఎలా మర్చిపోను, పెళ్ళైనా నీ జ్ఞాపకాలే గుర్తుకొస్తాయి, ఎందుకంటే నువ్వు నాకు అంత ఇష్టం, నువ్వు నన్ను ప్రేమిస్తున్నా మన ఇద్దరి ప్రేమ మాత్రం ఎప్పటికీ కలవదని అర్థమైపోయింది అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో స్వప్న వచ్చి కరెక్ట్గా ఆ ఫోటోని చూస్తుంది. ఏంటప్పు, ఏంటే కళ్యాణ్ ఫోటోని చూస్తూ బాధపడుతున్నావేంటి? కళ్యాణ్ని నువ్వు ఇష్టపడుతున్నావు కదా, మళ్ళీ కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుందా అని అంటుంది. అదేంటే అక్క, కళ్యాణ మండపంలో అలాంటి మాటలు అంటావేంటి? కవి అంటే నాకు ఒకప్పుడు ప్రేమించాను, ఇప్పుడు మంచి ఫ్రెండ్ అంతే, నువ్వు ఇలాంటివేమీ పట్టించుకోకు అనగానే అర్థమైంది దీనికి కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, కానీ ఎందుకని పైకి చెప్పటం లేదు, తన మనసులో అంత ప్రేమ ఉంచుకొని ఎందుకు ఇలా ముక్కు ముఖం తెలియని వారిని పెళ్లి చేసుకోవడం? లేదు లేదు, అప్పు ప్రేమని ఖచ్చితంగా గెలిపించాలి, అటువైపు కళ్యాణ్ తనకి ఇష్టం ఉందో లేదో అన్నది తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక స్వప్న కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. ఇక కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. స్వప్న చెప్పు అని అంటారు. కళ్యాణ్ ఏంటి అంత డల్గా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అని అంటుంది స్వప్న. తెలుసు కదా స్వప్న, ఇంట్లోనే ఉన్నాను అనగానే కళ్యాణ్ ఒకటి చెప్పనా, మా అప్పు నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, నువ్వంటే తనకి ప్రాణం, కానీ నీకు ఇష్టమో లేదో నాకు అర్థం కావటం లేదు, పెళ్ళయ్యాక నిన్నే తలుచుకుంటూ అటువైపు ఉండలేక అది ఏమైనా చేసుకోవచ్చు, నాకెందుకో అప్పుని నువ్వు పెళ్లి చేసుకుంటే బావుండు అనిపిస్తుంది అని అంటుంది స్వప్న. చూడు స్వప్న, మనమేమనుకున్నా ఆ దేవుడు ఒకటి రాసి పెట్టుంటాడు. ఆ రాతని ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే కనకం ఆంటీకి నేను అల్లుడుగా రావడం ఇష్టం లేదు. అలాగే తన కూతుర్ని ఈ దుగ్గిరాల ఇంటి కోడలుగా అవడం అస్సలు ఇష్టం లేదు మా వదినికి. ఎందుకంటే మీ కష్టాల్ని చూసిన మా వదిన అప్పుకి ఆ కష్టం రాకూడదు అనుకున్నారు. ఇటువైపు మా అమ్మ కూడా అప్పుని పెళ్లి చేసుకోకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. అలాంటప్పుడు అలాంటి ప్రేమ ఎలా గెలుస్తుంది అని చెప్పి అంటారు కళ్యాణ్. ఏమో కళ్యాణ్, నువ్వు వచ్చి అప్పుని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్తే ఈ పెళ్లి ఆగిపోవచ్చు. కానీ నువ్వు మాత్రం వాళ్ళ మాటల్ని పట్టుకొని ఇంట్లో ఉండడం సబబు కాదు అని అంటుంది స్వప్న. ఇక కళ్యాణ్ ఫోన్ కట్ చేస్తారు. ఇదంతా రాజ్ పక్కనే ఉండి వింటారు. అంటే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని తెలిసినా అప్పుని బాధ పెడుతూ ఈ పెళ్లి చేస్తారా? లేదు, అప్పు కళ్యాణ్ పెళ్లి కోసం నేను ఏదైనా చెయ్యాలి. వాళ్ళు ఎలాగూ బయట పట్టం లేదు, కనీసం నేనైనా వీళ్ళ పెళ్లికి ముందుకి నడపాలి అని చెప్పి రాజిక ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కళ్యాణ మండపానికి చేరుకుంటారు. కనకం కృష్ణమూర్తి వాళ్ళని చక్కగా ఆహ్వానిస్తూ ఉంటారు. అందరినీ కూర్చోమని చెప్తారు. ఇంకొక అరగంటలో అప్పుకి పెళ్ళైపోతుంది, నాకు ప్రశాంతంగా ఉంటుందమ్మా అని అంటుంది కనకం. చూడు కనకం, ముగ్గురు కూతుర్లని చక్కగా పెంచి అత్తవారింటికి పంపిస్తున్నావు, ఇక నీకు అంతా శుభమే అని అంటారు ఇందిరాదేవి. ఇక పంతులు గారు అంటారు, అమ్మా అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి పక్కన కూర్చోపెట్టండి, ఇద్దరికీ జీలకర్ర బెల్లం తర్వాత పట్టు వస్త్రాలు కట్టించి ఇక తాలిబొట్టుని కట్టి ఇద్దరికి తలంబ్రాలు ఆడిస్తే అయిపోతుంది. ఆ బ్రహ్మముడి వేసేశాక వీళ్ళిద్దరినీ ఎవ్వరూ విడదీయలేరు అని చెప్పి పంతులు గారు తనలో తను పెళ్లి మాటలన్నీ చెప్తూ అందరినీ సరదాగా ఆకర్షిస్తూ ఉంటారు పంతులు గారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్కి ఫోన్ చేస్తారు రాజ్. ఇక కళ్యాణ్ అంటారు, అన్నయ్య నన్ను ఇబ్బంది పెట్టద్దు, నువ్వు ఇబ్బంది పడద్దు, అప్పు పెళ్ళైపోతుంది, చాలన్నయ్యా చాలు, ఈ జీవితానికి ఇలాగే ఉండాలని ఆ భగవంతుడు రాశాడు, ఇక నాకు మీరు అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే కళ్యాణ్, ఎక్కడ ఉన్నా ఇక్కడికి రా, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి అని అంటారు. ఏంటన్నయ్యా, ఏ విషయం? మొన్న అప్పుతో డ్రామా ఆడినట్టు నాతో కూడా ఆడి మళ్ళీ మన వదినకి అటువైపు వాళ్ళ అమ్మ వాళ్ళకి బాధ కలిగించే పని ఏదైనా చేస్తారా, నా పెళ్లి వల్ల నా మనసు క్షోభ వల్ల అని అంటారు. లేదు లేదు, మా అత్తయ్య కనకం ఆ అప్పుకి పెళ్లి చేయాలని తొందరపాటులో ఒక నిత్య పెళ్లి కొడుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది అనగానే, అన్నయ్య నువ్వు చెప్తుంది నిజమా నిజమా అని అంటారు. అవును, వాడికి ఇది నాలుగో పెళ్లి, వాడు కానిస్టేబుల్ అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కట్నాలు లేకుండా అమ్మాయికి పెళ్లి చేసి తరువాత అమ్మాయికి కట్నం తీసుకురమ్మని, లేకపోతే పెద్దింటి వారు మాకు తెలుసని చెప్పి ఇక టార్చర్ పెడతారంట అనగానే, అన్నయ్య నేను ఇలా అంటే నమ్మేస్తాను వస్తాను అనుకుంటున్నావా? రానన్నయ్య, ఆల్రెడీ కనకం, కావ్య అందరూ ఆ పెళ్లి కొడుకుని చూసి మంచి సంబంధం అని తెలిసాకే అప్పునిచ్చి పెళ్లి చేశారు. అన్నయ్య, ఇక నా గురించి మీరు ఏ డ్రామా ఆడద్దు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, నీకెలా చెప్పాలరా? సరే, ఇంకాసేపట్లో పెళ్ళి లైవ్లో అక్కడ నిత్య పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతుర్లు నలుగురు వస్తారు, అప్పుడైనా రా అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు పెళ్లిలో ఇక రాజ్ బాధగా ఉండడం చూసిన కావ్య తన దగ్గరికి వస్తుంది. వద్దండి, మీరు ఎందుకో కళ్యాణ్ని అప్పుని కలపాలనుకుంటున్నారు, కానీ ఆ భగవంతుడు అప్పుకి వేరే అతనితో రాసిపెట్టారు. అందుకే పెళ్లి పీటల దాకా వచ్చింది. మనం సంతోషంగా ఉండి వాళ్ళని దీవించాలి, ఇంకా పెళ్లి ఆపాలని ప్రయత్నాలు చేయొద్దు, మీకు దండం పెడతాను అని అంటుంది కావ్య. నేను ఆపడం కాదు, ఈ పెళ్ళే ఆగిపోతుంది, అసలు నిజాలు తెలిస్తే ఇంకాసేపట్లో నీకే తెలుస్తుంది కదా అని అంటారు రాజ్. ఇక పంతులు గారు అప్పుకి పెళ్లి కొడుక్కి జీలకర్ర బెల్లం పెట్టాలని ఇక సుముహూర్తం చూస్తూ కరెక్ట్గా ఒకరి చేతిని ఒకరు పట్టుకొని జీలకర్ర బెల్లం తలకి పెట్టబోతుండగా నలుగురు యువతులు అక్కడికి చేరుకుంటారు. ఇక వాళ్ళ నలుగురు, పంతులు గారు ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా ఇచ్చి పెళ్లి చేసేస్తే మాతో పాటు ఆవిడ కూడా ఐదో నెంబర్ అవుతుంది. అక్కడున్న పెళ్లి కొడుకు నిత్య పెళ్లి కొడుకు ఊరుకొక అమ్మాయిని ఇలా మోసం చేస్తూ వాళ్ళ వెనకాల ఆస్తి ఏమైనా ఉంటే తీసుకొని, లేకపోతే మంచివార్లా నటించి కట్న కానుకలు లేకుండా చాలా సింపుల్గా పెళ్లి చేయాలని ఇలా మంచివారిగా నటిస్తూ మోసం చేస్తారు. ఇదిగో ఒకరికి కాదు నలుగురు, నలుగురికి ఒకరికి తెలియకుండా ఒకరికి తాలిబొట్టు కట్టి ఇప్పుడు ఐదో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇక పెళ్లి కొడుకు అక్కడి నుండి పారిపోతూ ఉంటే ఇంతలో పోలీసులు వస్తారు. ఒరే, నువ్వు కానిస్టేబుల్వే, మా పరువు తీస్తున్నావని మాకు అర్థమైంది. ఇక నీ నలుగురు పెళ్ళాలు నీ మీద కేసు వేశారు, నీ కేసు వేశారు కాబట్టి నిన్ను అరెస్టు చేస్తున్నాము. ఒకటి మాత్రం నిజం, ఆ నలుగురు ఇక నీకు అవకాశం ఇవ్వర్లే అని చెప్పి పోలీసులు పెళ్లి కొడుకుని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అప్పు పెళ్లి ఆగిపోవడంతో కనకం కృష్ణమూర్తి అక్కడే కుప్పకూలిపోతారు. రాజ్కు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక రుద్రాని ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుంది, వదిన కళ్యాణ్ని ఎందుకు వద్దన్నానో ఇప్పటికైనా అర్థమైందా? అప్పు పెళ్లి ఆగిపోయింది. ఇక్కడ గనక మన కళ్యాణ్ ఉంటే తాలిబొట్టునిచ్చి ఆ కావ్య కట్టమని కావాలని చెప్పేది. ఇప్పుడు రాకుండా బ్రతికిపోయాం, పెళ్లి ఆగిపోయింది కదా, వెళ్ళిపోదాం పదా అని అంటుంది. పదరుద్రాని అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ధాన్యలక్ష్మి, నీకేమైనా కొంచెమైనా బుద్ధి ఉందా? అక్కడ పెళ్లి ఆగిపోయి పాపం వాళ్ళు అంతగా బాధపడుతుంటే ఓదార్చాల్సింది పోయి వెళ్ళిపోతానంటావా? నువ్వు మనిషివేనా? ఈ రుద్రాని మాటలు విని నీ బుర్ర ఎందుకు ఇలా పాడైపోయింది అని అంటారు ప్రకాష్. ఇక పెళ్లికి వచ్చిన వారంతా తలో మాట అంటూ ఉంటారు.
కనకం, నీ కూతురు పెళ్ళి ఆగిపోయిందని బాధపడద్దు. అప్పుడు కళ్యాణ్తో ఏదో చెవాకులు అవాకులు వచ్చాయి. అయినా మంచి పెళ్లి సంబంధం అని చెప్పి అతనికిచ్చి చూడాలనుకున్నావు, కానీ కుదరలేదు కదా. ఎలాగో పెద్దింటివారు కదా, కళ్యాణ్తోనే తిరుగుతూ ఉండని అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది కావ్య. మరే ఇలాంటి అమ్మాయి పెళ్లి ఆగిపోతే పెళ్లి జరుగుతుందా? మొన్నటిదాకా కళ్యాణ్తో తను చెట్టా పట్టాలేసుకుని తిరిగి కళ్యాణ్కి విడాకులు ఇచ్చేటట్టు చేసింది. ఇప్పుడేమో పెళ్లి దాకా వచ్చింది, పేటాకులయ్యింది. ఏంటో కనకం పరిస్థితి అని చెప్పి బస్తీలో వచ్చిన పెళ్లి వారంతా ఇక మాటలంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుకి ఏం చెయ్యాలో అర్థం కాదు. నా వల్ల అమ్మా నాయన అవమానాలు పడుతున్నారు. అలాగే నా వల్ల అక్కల జీవితం బాగుండాలి అంటే నేను బ్రతకకూడదు, చచ్చిపోవాలి అని చెప్పి అప్పు పరుగు పరుగున బయటికి వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే కళ్యాణ్ వస్తారు. అప్పు ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, కవి నన్నాపద్దు, అయినా నా పెళ్ళికి రానన్నావు కదా, ఇప్పుడెందుకొచ్చావు అనగానే, ఏ రాకూడదా? నా స్నేహితురాలు కష్టాల్లో ఉన్నప్పుడు నేను చాలాసార్లు ఆదుకున్నాను, నాకు నా స్నేహితురాలు కూడా ఆదుకుంది, అందుకే నా మనసులో ఉన్న స్నేహితురాలు కోసం ఇక్కడికి వచ్చాను. ఎవరు ఏమనుకున్నా అప్పు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, అందుకే పెళ్లి పీట్లపైన పెళ్లి ఆగిపోతే చాలా సంతోషంగా ఇక్కడికి బయలుదేరాను. మీ అమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి భయపడి మన ప్రేమని మనం చంపుకోవద్దు, మన ప్రేమని మనం గెలిపించుకుందాం. రా అప్పు రా, నీకు నేను నాకు నువ్వు అని అంటారు. కవి వద్దు కవి అనగానే ఇంతలో రాజ్ వస్తారు. ఏ అప్పు ఇంకొక మాట మాట్లాడావంటే ఇదిగో ఈ చెంప ఆ చెంప పగలకొడతాను, ముందు వెళ్ళి పెళ్లి పీట్లపై కూర్చో. కళ్యాణ్ నువ్వు కూడా కూర్చో, ఎవరు అడ్డొస్తారో రాని, ఈరోజు వాళ్ళో నేను అని అని చెప్పి అంటారు రాజ్. రాజ్ కళ్యాణ్ అక్కడ ఎందుకు కూర్చోమంటున్నావు అనగానే, పిన్ని ఇప్పుడు దాకా పిన్నివని చాలా వాల్యూ ఇచ్చాను, కానీ కళ్యాణ్ మనసుని అర్థం చేసుకోకుండా ఒక తల్లిగా ఎలా ఉన్నారు పిన్ని మీరు? వాడు ఏం చేసుకోబోయాడో తెలుసా? చచ్చిపోవాలనుకున్నాడు, కానీ ఇక్కడ జరిగిన సిచ్యుయేషన్ అంతా చెప్పి కళ్యాణ్ని ఇక్కడికి తీసుకొచ్చాను, వాళ్ళ ప్రేమని గెలిపించాలనుకున్నాను. ఇక ఎవరు అడ్డు చెప్పినా నేను మాత్రం ఊరుకోను. పంతులు గారు ముహూర్తానికి ఇంకా ఐదు నిమిషాలే ఉంది, ఆ తాలిబొట్టుని కళ్యాణ్ చేతికి ఇవ్వండి, అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు అని అంటారు రాజ్. ఇక కళ్యాణ్ చాలా సంతోషంగా అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు. ఇక అప్పు కళ్యాణ్ పెళ్ళయ్యాక రాజ్ కనకం దగ్గరికి వస్తారు. చూడండి, మీరు ఏదో అనుకున్నారు, ఏదో జరిగిందని బాధపడద్దు. ఎందుకంటే దుగ్గిరాల ఇంట్లో ఇద్దరి కూతుర్లకిచ్చిన మీరు మూడో కూతురు కూడా అనుకోకుండా మా ఇంటి కోడలయ్యింది. తన మనసుని చంపాలని మనం ఎవ్వరం ఏమీ అనుకోవద్దు. మీ అమ్మాయి కంట కన్నీళ్లు మా కళ్యాణ్ ఎప్పటికీ రానివ్వడు. కళ్యాణ్ అపురూపంగా అప్పుని చూసుకుంటాడు, ఆ మాట నేనిస్తున్నాను అని అంటారు రాజ్. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణ వీళ్ళంతా సడన్గా అప్పుకి కళ్యాణ్కి పెళ్లి అవడంతో సంతోషపడతారు. ఇక ధాన్యలక్ష్మి అక్కడి నుండి ఫాస్ట్గా ఇంటికి చేరుకుంటుంది. ఇక రుద్రాని అయిపోయింది, నేను ఏ ప్లాన్లు వేసినా ఇలా రివర్స్ అవుతున్నాయి అని మనసులో అనుకుంటూ ఇంటికి చేరుకుంటుంది. అప్పుకి కళ్యాణ్కి హారతిచ్చి కావ్య లోపలికి తీసుకువెళ్తుంది. ఒకరి పేర్లు ఒకరి చెప్పుకుంటూ ఇక లోపలికి వచ్చి దేవుడి మందిరంలో దీపం వెలిగిస్తుంది అప్పు. ఇక కళ్యాణ్ అప్పు పెళ్లి జరగడంతో దుగ్గిరాల వారంతా సంతోషంగా ఉంటారు. ఇక కావ్య అంటుంది, అమ్మమ్మగారు తాతగారు అనుకోకుండా మా అప్పు ఇంటి కోడలయ్యింది. ఇప్పుడు చిన్నత్తయ్య మా అందరి మీద చాలా కోపంగా ఉంది. కానీ అవేమీ మేము పట్టించుకోవాలనుకోవటం లేదు. కవిగారి మనసులో ఇంతగా అప్పు ఉన్నప్పుడు ఆ ప్రేమని విడదీయడం ఎవరి వల్ల కాదు. తను చనిపోవాలనుకున్నారు అంటే అప్పుని ఎంత ప్రేమిస్తున్నారో ఇప్పుడు అర్థమైంది. ఏమండి, నేను ఎప్పుడూ మిమ్మల్ని క్షమాపణ అడగలేదు. కానీ మీరే మీ తమ్ముడు మనసుని నా చెల్లి మనసుని అర్థం చేసుకుని వారిద్దరి పెళ్లి చేశారు. లేదు లేదు, ఆ దేవుడే పెళ్లి చేసేటట్టు చేశాడు. మంచివారిగా మోసం చేస్తూ అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్న ఆ నిత్య పెళ్లి కొడుకు అరెస్ట్ అయ్యాడు. మా అప్పు ఈ ఇంటి కోడలయ్యింది అని అంటుంది కావ్య. ఇక కళ్యాణ్ అప్పుని తీసుకుని తన రూంలోకి వెళ్తారు. తన అన్ని గుర్తులన్నీ అప్పుకి రాసిన కవితలన్నీ అప్పుకి చూపిస్తారు. కవి, ఎందుకు ఇంత ప్రేమ పెట్టుకుని నన్ను ప్రేమించకుండా అనామికని పెళ్లి చేసుకున్నావు అని అంటుంది అప్పు. చూడప్పు, అది ప్రేమ అనుకున్నాను, కానీ నిజమైన ప్రేమ ఏంటి అన్నది నాకు అర్థమైంది. నీది నిజమైన ప్రేమ, అందుకే మన ప్రేమ మనల్ని గెలిపించింది అని అంటారు కళ్యాణ్. కానీ ఒకటి మాత్రం నిజం కవి, ఎందుకంటే ధాన్యలక్ష్మి ఆంటీ ఒకప్పుడు చాలా మంచిగా ఉండేవారు. ఇప్పుడు మా కుటుంబంపై తను పగ పెంచుకున్నారు. అప్పటిదాకా మన అత్తయ్య మా అత్తయ్య మనసుని మారేదాకా మనం తనని మార్చుదాము అని అంటుంది. సరే అప్పు, ఎందుకంటే కావ్యవదిని కూడా సంవత్సరం ఆగాక అన్నయ్య మనసులో స్థానం సంపాదించుకుంది. నీ మనసులో స్థానం సంపాదించాలంటే నేను మా అమ్మ మనసుని మార్చాలి అని అంటారు. అదేం కాదులే, ఇది కళ నిజమా అనిపిస్తుంది. నిజంగా మన ఇద్దరికీ పెళ్ళయిందంటేనే నమ్మలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఎప్పట్లాగే ఉంటే నీకేమైనా అభ్యంతరమా అనగానే, అప్పు నువ్వు ఎప్పట్లాగే ఉండాలని అనుకుంటున్నాను, ఎవరి కోసమూ నువ్వు మారాలని లేదు అనగానే, కానీ మారతాను, ఎందుకంటే దుగ్గిరాల ఇంటి కోడళ్ళైన మా అక్కలు చక్కగా చీర కట్టుకుంటున్నారు. ఫ్యాంట్ షర్ట్ వేయడం తప్పు కాదు, కానీ ఈ ఇంట్లో నేను కూడా కోడల్నే కాబట్టి ఈ రోజు నుండి చీరలు కట్టకపోయినా డ్రెస్సులు వేసుకుంటాను అని అంటుంది Appu. Thank you so much Appu, నా మనసునే కాదు ఇంట్లో వాళ్ళ మనసుని కూడా ఈ రోజు నుండి గెలుచుకోబోతున్నావు, మా అప్పు బంగారం అనగానే ఇక అప్పు తన వైపు ప్రేమగా చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా ఇక కావ్య ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏ కావ్య, నా గదిలోకి వచ్చి ఏదో చెయ్యాలనుకుంటున్నావు, కానీ నీ మాటలు మీ అత్తగారు, నీ భర్త, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వినొచ్చు కానీ నేను విన్నావు. నన్ను ఇంత ద్రోహం చేసినా వాళ్ళిద్దరూ నాకు సంబంధం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, ఒకప్పుడు ఈ ఇంట్లో అందరూ ఒకటైనా మీరు నా వైపు సపోర్ట్ చేశారు. అంత మంచి మనసున్న మీరు ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. కవిగారు అప్పు దూరమవుతుందని ఆత్మహత్య చేసుకోబోయారు. ఆయన కాపాడి తీసుకుని వచ్చారు. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగి ఉంటే మీరిలా ప్రాణాలతో బ్రతికి ఉండేవారా? కవిగారు ఏమైనా అయిపోతే మీరు బ్రతికి బట్ట కడతారా? అందుకే వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోమని చెప్తున్నాను. మా అప్పు చాలా మంచిది. తను ప్రాణం కంటే ఎక్కువగా కవిగారిని ప్రేమించిందని ఇప్పుడే నాకు అర్థమైంది. చిన్నత్తయ్య, మనసులో ఏమీ పెట్టుకోవద్దు. మీ ఆశీర్వాదం ఖచ్చితంగా అప్పు కవిగారికి కావాలి అని అంటుంది కనకం. ఇంతలో అపర్ణ వస్తుంది. కావ్య, ఎందుకు మనుషులకైతే బ్రతిమలాడితే అర్థమవుతుంది, కానీ ధాన్యలక్ష్మి రుద్రాణితో చేరి మనిషిలా ఆలోచించడం లేదు. నువ్వు బ్రతిమలాడినా ఆడకపోయినా ఈ ఇంటి కోడలు అప్పు. కళ్యాణ్ నా కొడుకు లాంటివాడే, కొడుకు కంటే ఎక్కువ. అందుకే తన తరపు నుండి అన్ని కార్యక్రమాలు చెయ్యాలనుకుంటున్నాను. రేపు వ్రతం చేసి ఈవినింగ్ మనకి తెలిసిన బంధువులందరికీ అప్పు కళ్యాణ్ని పరిచయం చేయాలి. పద, అన్ని ఏర్పాట్లు అత్తయ్య గారికి మామయ్య గారికి చెప్పి మనమే చెయ్యాలి. కన్న కొడుకు తన మనస్ఫూర్తిగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇదిగో ఇలా కోపంతో రగిలిపోతున్న వ్యక్తిని నిన్నే చూశాను అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఇక అమ్మమ్మగారు తాతగారు అందరూ ఇక రేపు సత్యనారాయణ వ్రతం, అలాగే ఇక నైటు ఫంక్షన్ పెట్టడానికి ఓకే చేస్తారు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కావ్య తన రూమ్కి వస్తుంది. ఇక రాజ్ని వెనక నుండి కౌగిలించుకుంటుంది. ఏ కళావతి, వదులు అని అంటారు. ఎందుకు వదలాలి? నేను అస్సలు వదలను. ఎందుకంటే ఇంత మంచి మొగుడు నాకు దొరకడం నేను అదృష్టవంతురాల్ని. ఏంటండి అమ్మమ్మగారి చెప్పిన మాట మీకు గుర్తులేదేమో, నాకు గుర్తుంది. అందుకే మనవడో మనవరాలను త్వరగా ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. మీరేమో అందరూ ఎలా ఉన్నారా, వీళ్ళని వాళ్ళని కలపాలని ఆలోచిస్తున్నారు అనగానే, ఒకప్పుడు అది నీ పని కదా, అందుకే నేను తీసుకున్నాను. ఏంటి ఈవిడ గారికి? ఇక కావ్య, నా మొగుడు బంగారం, నేను కూడా బంగారాన్నే అని అంటుంది. సరే, రేపు మన ఇంట్లో రెండు ఫంక్షన్లు వస్తాయి. మనం ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేయాలి కళావతి. చాలా రోజుల నుండి ఈ ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, కానీ ఆ సమస్య తీరుతుంది. కానీ మన అందరం సంతోషంగా ఉండే రోజులు కొన్ని మాత్రమే. అవి ఎప్పుడు ఇలా బాధలు పడుతూ ఇక ఒకరికి ఒకరు మాటలు అనిపించుకుంటూనే సరిపోతుంది. అటు మీ అమ్మ వాళ్ళు కూడా సంవత్సరం నుండి ఎన్నో కష్టాలు పడి ఎన్నో మాటలు అనిపించుకున్నారు. అందుకే అత్తయ్య మామయ్య కూడా ఫోన్ చేసి చెప్పాను, రేపు ఈవినింగ్ పార్టీలో అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అని అంటారు రాజ్. ఇక కావ్య రాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.